నమస్తే, welcome to ibtv. మాజీ సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఎందుకు క్షమాపణలు చెప్పాలంటున్నారు అని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ప్రశ్నించారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను గుర్తు చేస్తూ కోడలు మగబిడ్డ కంటంటే అత్త వద్దు అంటుందట అనే మాటలు జగన్ ఎప్పుడైనా మాట్లాడారా అని ఆమె నిలదీశారు. టీడీపీ నేతలు మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ప్రజల్లో తప్పుదారి చూపిస్తున్నారని ఆరోపించారు. మహిళల గౌరవాన్ని కాపాడేందుకు జగన్ చేసిన విధానం ప్రజల మధ్యలో ఉన్నదని ఆమె తెలిపారు.
గారి మీద ఎలాంటి మాటలు, ఎలాంటి సంస్కృతికి మీరు తెరలేపారు అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు మహిళల నిరసన పేరిట గత 3 రోజులుగా చూస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా అరాచకాలు, అన్యాయాలు చేస్తూ ఉండే పరిస్థితి. మహిళల్ని మీ స్వార్థ రాజకీయాలకు, విష రాజకీయాలకు వాడుకోవడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అడుగడుగునా కూడా మహిళల్నేమో వాళ్ళకి ఇచ్చిన హామీలు మీరు అమలు చేయలేదు సరికదా, మీరు ర్యాలీలకి వాడుతూ ఉన్న మహిళలకైనా కనీసం మీరు తల్లికి వందనం ఇచ్చారా, ఆసరా ఇచ్చారా, చేయూత ఇచ్చారా? అది ఇవ్వడం మీద దృష్టి పెట్టండి. ఇలాంటి కుట్ర రాజకీయాలకు, విష రాజకీయాలకు మహిళల్ని వాడుకోవడం మానేయాల్సిందిగా మీకు హితవి పలుకుతూ ఉన్నాను.